Hi, good afternoon. Welcome to V R M A to Z channel. నేను రాధా మురళీధర్రావు. L for lifestyle లోకి ఎంటర్ అయిపోదాం పదండి. సంప్రదాయ సంగీతానికి అత్యంత ప్రాధాన్యతని మనలాంటి దేశాల్లో పాశ్చాత్య రాక్ సంగీతానికి ఆదరణ అంటే అన్వేషించాల్సిందే. మ్యూజిక్ అంటే చెవి కోసుకునే వాళ్ళైనా గాత్రం ప్రధానమైన దేశీ సంగీతానికి ఓటేస్తారు. కానీ విశాఖకు చెందిన నలుగురు కుర్రాళ్లు రాక్ బాట్ పట్టారు. అందులోనూ వైవిధ్యం ఉన్న హెవీ మెటల్ రాక్ లో కిరాక్ సృష్టిస్తున్నారు. అగెస్ట్ ఈవిల్ పేరుతో బ్యాండ్ నెలకొల్పిన ఈ బృందం రేడియో సిటీ ప్రతిష్టాత్మక మ్యూజిక్ పురస్కారాలు కొల్లగొట్టింది. ఉక్కు గర్జనలతో ప్రపంచ రాక్ మెటల్ సంగీత పటంపై వైజాగ్ కు కాస్తంత చోటు సాధించి పెట్టింది. రాక్ సంగీతం ఇప్పుడిప్పుడే రెక్కలు విప్పుతున్న నగరం నుంచి జాతీయ, అంతర్జాతీయ స్థాయిల్లో ప్రశంసలు పొందే స్థాయికి ఎదిగిన అగెస్ట్ ఈవిల్ బ్యాండ్ ప్రారంభం నుంచి చాలా కష్టాలనే ఎదుర్కొంటూ వచ్చింది. రెండు వేల పద్నాలుగులో lead guitarist Shashank, rhythm guitarist Shravan, bass or vocals Siri, drums Noble John ఈ బ్యాండ్ మొదలుపెట్టారు. ఫ్యాటల్ ఆసాల్ట్ పేరుతో రెండు వేల పదహైదు జులైలో తొలి ఆల్బమ్ విడుదల చేశారు. బ్యాండ్ లో సిరి, శ్రావణ్, శశాంక్ ముగ్గురు వైజాగ్ కుర్రాళ్లే. ఒక్క డ్రమ్స్ వాయించే జాన్ మాత్రం విజయనగరం కుర్రాడు. అతను కూడా ఇప్పుడు దాదాపు వైజాగ్ లోనే ఉంటున్నాడు. ప్రాక్టీస్ మొదలుకొని షో చేసే వరకు కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇప్పటికీ వైజాగ్ లోని సిరి వాళ్ళ రూమ్ లో సౌండ్ ప్రూఫ్ గా పరుపులు వంటివి కిటికీలకి అడ్డం పెట్టి సాధన చేస్తున్నారంటే వారి ఇబ్బందులు అర్థం చేసుకోవచ్చు. అలాంటి అష్ట కష్టాలు పడుతూనే రాక్ పై ఉండే ప్యాషన్ తో అంతర్జాతీయ విమర్శకుల నుంచి ప్రశంసలు అందుకుంటున్నారు. రేడియో సిటీ ఫ్రీడమ్ నుంచి best metal artists popular choice అవార్డును, అలాగే బెస్ట్ ఎమర్జింగ్ ఆర్టిస్ట్ విభాగంలో రోలింగ్ స్టోన్స్ మెటల్ పురస్కారాన్ని ఈ బ్యాండ్ కైవసం చేసుకుంది. ముంబైలోని హార్ట్ రాక్ కేఫ్ లో ఈ పురస్కారాలు ప్రదానం చేశారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మెటల్ బ్యాండ్ పురస్కారం దక్కించుకున్న తొలి బ్యాండ్ ఇదే. లండన్ లో మెటల్ హ్యామర్ అనే మ్యాగజైన్ ప్రతి నెల మ్యాగజైన్ తో పాటు ఆ నెలలో విశేష ప్రాచుర్యం పొందిన రాక్ సీడీని అందజేస్తుంది. అలా అందజేసిన సీడీలో అగెస్ట్ ఈవిల్ రూపొందించిన ట్రాక్స్ కూడా చోటు దక్కించుకున్నాయి. అంతర్జాతీయ రాక్ మ్యాగజైన్లు, వెబ్సైట్లు అగెనెస్ట్ ఈవిల్ ట్రాక్స్ పై ప్రశంసపూర్వక సమీక్షలు రాశాయి. రేడియో సిటీ పురస్కారం తమకు లభించిన గొప్ప గౌరవమని బ్యాండ్లో ఒకరైన శ్రావణ్ తెలిపారు. తొలి ఏడాదిలోని అవార్డులు రావడం ఊహించలేకపోయామన్నారు. Judas Priest, Accept, Megadeth, Iron Maiden వంటి మెటల్ బ్యాండ్స్ నుంచి స్ఫూర్తి పొందిన అగెస్ట్ ఈవిల్ అడుగుపెట్టిన తొలినాళ్లలోనే జాతీయంగా, అంతర్జాతీయంగా అభిమానుల్ని పెంచుకుంటోంది. పాశ్చాత్య సంగీతంలో ఒంటరి పోరాటం సాగిస్తూ పురస్కారాలు సాధిస్తూ ఉక్కు గర్జనలు చేస్తున్న అగెస్ట్ ఈవిల్ మరిన్ని పురస్కారాలు సాధించి ఖ్యాతి పొందాలని ఆశిద్దాం. హెవీ మెటల్ రాక్ అనేది పూర్తిగా పాశ్చాత్య సంగీతం. అగ్రెసివ్ కుర్రాళ్ల వాద్యాలలో పురుడు పోసుకుంది. ఎలక్ట్రానిక్ గిటార్లు, యాంప్లిఫైయర్లు, డ్రమ్స్ ప్రధాన సంగీత పరికరాలు దిక్కులు పిక్కటిల్లేలా, నేల కంపించేలా అంబరాన్నంటే ధ్వనులతో సంగీత మెరుపులు సృష్టించి కుర్రకారును ఊపేసేదే హెవీ మెటల్ రాక్. ఇప్పటికే ముంబై, బెంగళూరు, ఢిల్లీ వంటి హైఫై నగరాల్లో ప్రతిధ్వనిస్తున్న మెటల్ రాక్ తెలుగు రాష్ట్రంలోని హైదరాబాద్, విశాఖల్లోనూ మొగ్గతొడుగుతోంది. విదేశాల్లో మాబ్స్ ని ట్రాన్స్ లోకి తీసుకెళ్లే రాక్ సంగీతం అంటే ఇక్కడ మాత్రం సంపన్నుల సంగీతమే. క్లబ్బులు, పబ్బులు, పెద్ద పెద్ద హోటళ్లు, కార్పొరేట్ వేడుకల్లోని రాక్ కు చోటుంది. లైవ్ కాన్సర్ట్స్ ఇవ్వాలంటే లక్షలు పొయ్యాల్సిందే. అలాంటి సంగీతంలో పట్టు సాధించాలంటే ఇంటా బయట అడ్డంకులెన్నో అధిగమించాలి. అంతేకాదు బోలెడంత ఖర్చు కూడా అవుతుంది. లక్షలు లక్షలు ఖర్చు చేస్తే కానీ ఓ ఆల్బమ్ బయటకు రాదు. అందుకే రాక్ సంగీతాన్నే కెరీర్ గా చేసుకోలేమని, ఇతర రంగాలను కెరీర్ గా చేసుకోమని, ఒక ఫ్యాషన్ కి మాత్రమే రాక్ సంగీతాన్ని ఎంచుకోవాలని బ్యాండ్లో ఒకరైన శ్రావణ్ అనుభవపూర్వకంగా సూచిస్తున్నారు. విన్నారు కదా వైజాగ్ ఉక్కు కెరటాల గురించి. ఇక మన జీవన శైలిలో భాగమైపోయిన మొబైల్స్ మేనర్స్ గురించి ఒకసారి చూస్తే, ఉదయం నిద్ర లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు ఏదైనా మనతో ఉంటుందంటే అది ఖచ్చితంగా మన మొబైల్ ఫోనే. శరీర భాగాల్లా మనతో అంతగా మమైకమైపోయిన ఈ ఫోన్ వినియోగించడంలోనూ కొన్ని మేనర్స్ ఉన్నాయి. వాటిల్లోని కొన్ని మీకోసం. మొబైల్ మైకంలో పడిపోవద్దు. భోజనం చేసేటప్పుడు, సమావేశాల్లో పదే పదే ఫోన్ చూస్తూ లేదా యాప్స్ బ్రౌజ్ చేస్తూ మైకంలో పడిపోవద్దు. పక్కన మనతో కూర్చున్న వాళ్లను పట్టించుకోవాలి. మాటల మధ్యలో ఫేస్బుక్ బ్రౌజ్ చేయడం లాంటిది మంచిది కాదు. అది మన సంబంధాలపై నెగిటివ్ ప్రభావం చూపుతుంది. మొబైల్లో పెద్ద రింగ్ టోన్ విషయానికి వస్తే ఏ సమయంలో ఏ ప్రదేశంలో ఎలాంటి రింగ్ టోన్స్ ఉంటే బాగుంటుందో అలాంటి టోన్స్ నే ఫోన్లో సెట్ చేసుకోవాలి. అలాంటి పరిస్థితి లేనప్పుడు సింపుల్ గా మొబైల్ ని వైబ్రేషన్ మోడ్ లో పెట్టుకుంటే ఏ ఇబ్బంది ఉండదు. అంతేకాని ఇష్టాయిష్టాలు తెలియకుండా లేదా ఇతరులకు నసపెట్టేలా అనిపించే రింగ్ టోన్ ను వాడకపోవటం చాలా మంచిది. బహిరంగంగా స్పీకర్ ఆన్ చేసి మాట్లాడడం సరికాదు. స్పీకర్ ఫోన్ను మీరు ప్రైవేటుగా ఒక్కరే ఉన్నప్పుడే ఆన్ చేసుకోవాలి. మీకు ఎవరైనా తమ ఫోన్లోని ఓ ఫోటో చూడమని మీ చేతికిస్తే అది చూసి ఇచ్చేయండి. అంతేకాని మొత్తం ఆల్బంలో ఉన్న పిక్చర్లు, వీడియోలు చూసేయద్దు. మీకైనా మీ ఇంట్లో పిల్లలకైనా మొబైల్ ఫోన్ ఇప్పుడు పెద్ద ఆట బొమ్మలా తయారైంది. పది మందిలో గేమ్స్ ఆడాలనుకుంటే వాటి సౌండ్స్ ని మ్యూట్ లో పెట్టి ఆడుకోండి. సౌండ్స్ లేకపోతే గేమ్ ఆడిన మజా రాదంటారా? అయితే ఖచ్చితంగా ఇయర్ ఫోన్స్ వాడండి. మీకు అత్యంత ఆప్తులైన వారు లేదా డాక్టర్, టీచర్ లేదా మీ బాస్ లాంటి వాళ్ళు ఫోన్ చేస్తే వారు చెప్పేది వినండి. అలా చేయకుండా మీరు చెప్పేదే వారు వినాలనుకునేలా ఫోన్లో మాట్లాడద్దు. మనకు ఎవరైనా ఎస్ఎంఎస్ పంపితే వారు కూడా మన నుంచి మెసేజే కోరుకుంటారు. అందువల్ల ఎస్ఎంఎస్ రాగానే దానికి రిప్లైర్ గా కాల్ చేయొద్దు. కాల్ చేయాలని మెసేజ్ చేస్తే మినహా వీలైనంత వరకు ఎస్ఎంఎస్ కు ఎస్ఎంఎస్ ద్వారానే మీ రిప్లై పంపాలి. ఇక ఫ్రెండో లేదా సహచరుడో వారి ఫోన్లో ఉన్న ఓ వీడియోనో లేదా ఇమేజో లేదా మెసేజో చూపిస్తూ వారు అలాగే ఫోన్ పట్టుకునే ఉంటే మీరు వారి నుంచి లాగేసుకుని చూద్దామనుకోవద్దు. ఎందుకంటే ఫోన్ పూర్తిగా పర్సనల్ వస్తువు. అందువల్ల ఇస్తే తీసుకోవాలే కానీ వారు ఇవ్వకుండా, అనుమతి లేకుండా ఫోన్ తీసుకోవడం బాగుండదు. ఇక స్మార్ట్ ఫోన్లు యువతను తప్పటడుగులు వేస్తున్నాయని కొన్ని దేశాలు తెగ ఆందోళన పడిపోతున్నాయి. మొబైల్, ఇంటర్నెట్, వైఫై అందుబాటులోకి రావడంతో క్యాంపస్లు, కారిడార్లు ఎటు చూసినా ఫోన్ స్క్రీన్లపైనే యావ. రోడ్లపై నడుస్తూ, వాహనాల్లో వెళ్తూ ఒక్కటే టెక్స్టింగ్. టెక్స్టింగ్ ఇక చాలు, ముందుకు చూసి నడవండి అంటూ హెచ్చరికల బోర్డులు పెట్టాల్సినంత తీవ్రంగా పరిస్థితి నెలకొంది. మన దేశంలోనూ ఇప్పుడిప్పుడే వైఫై అందుబాటులోకి వస్తోంది కాబట్టి ఇది మరింతగా విస్తరిస్తే మన నగరాల్లోనూ ఇలాంటి హెచ్చరికలు తప్పవేమో. Thank you for listening. Stay tuned with L for Lifestyle, presented by V R M A to Z channel. నమస్తే.